ఇక గెలిస్తే ఒకలా, ఓడితే మరోలా. రెండు వేల పంతొమ్మిదిలో ఈవీఎంలపై ఎలాంటి ఫిర్యాదులు లేవన్నారు. ఇప్పుడు బ్యాలెట్ పత్రాలని వినియోగించుకోవాలంటూ ట్వీట్ చేసిండ్రు. ఎన్నికల్లో ఘోర పరాజయంతో జగన్ కొత్త పాట పాడుతున్నా ఉన్నాడంటూ ఒక వార్త కనిపిస్తా ఉంది. ఎన్నికల ఫలితాలు వెలువడగానే పథకాలు తీసుకున్న తీసుకున్న వారంతా ఏమయ్యారు అంటూ తన ఓటమి నెపాన్ని ప్రజలపై నెడుతూ మాట్లాడిన వైకాపా అధ్యక్షుడు జగన్ ఇప్పుడు ఈవీఎంలపై కొత్త పల్లవి నెత్తుకున్నారు. ఈవీఎంలు వద్దు, బ్యాలెట్ పేపర్లను వాడే దిశగా మనం ముందుకు కదలాలి అంటూ సూక్తులు వల్లిస్తున్నారు. మంగళవారం ఆయన ఎక్స్ వేదికగా ఆయన స్పందించిండు. మొత్తం మీద ఇక్కడ ఈవీఎంల ద్వారా నష్టం జరుగుతుందని చెప్పి ఎలన్ మస్క్ చెప్పినటువంటి నేపథ్యంలో ఇక్కడ జగన్మోహన్ రెడ్డి, వైఎస్ఆర్సీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి కూడా ఈవీఎంలు వద్దు, బ్యాలెట్ పేపర్లే ముద్దు అన్నట్టుగా ఒక ఎక్స్లో ఒక పోస్ట్ పెట్టిందట. దానిపైన ఇప్పుడు చర్చ జరుగుతూ ఉంది. ఇక గెలిస్తే ఒకలా, ఓడితే మరోలా. రెండు వేల పంతొమ్మిదిలో ఈవీఎంలపై ఎలాంటి ఫిర్యాదులు లేవన్నారు. ఇప్పుడు బ్యాలెట్ పత్రాలని వినియోగించుకోవాలంటూ ట్వీట్ చేసిండ్రు. ఎన్నికల్లో ఘోర పరాజయంతో జగన్ కొత్త పాట పాడుతున్నా ఉన్నాడంటూ ఒక వార్త కనిపిస్తా ఉంది. ఎన్నికల ఫలితాలు వెలువడగానే పథకాలు తీసుకున్న తీసుకున్న వారంతా ఏమయ్యారు అంటూ తన ఓటమి నెపాన్ని ప్రజలపై నెడుతూ మాట్లాడిన వైకాపా అధ్యక్షుడు జగన్ ఇప్పుడు ఈవీఎంలపై కొత్త పల్లవి నెత్తుకున్నారు. ఈవీఎంలు వద్దు, బ్యాలెట్ పేపర్లను వాడే దిశగా మనం ముందుకు కదలాలి అంటూ సూక్తులు వల్లిస్తున్నారు. మంగళవారం ఆయన ఎక్స్ వేదికగా ఆయన స్పందించిండు. మొత్తం మీద ఇక్కడ ఈవీఎంల ద్వారా నష్టం జరుగుతుందని చెప్పి ఎలన్ మస్క్ చెప్పినటువంటి నేపథ్యంలో ఇక్కడ జగన్మోహన్ రెడ్డి, వైఎస్ఆర్సీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి కూడా ఈవీఎంలు వద్దు, బ్యాలెట్ పేపర్లే ముద్దు అన్నట్టుగా ఒక ఎక్స్లో ఒక పోస్ట్ పెట్టిందట. దానిపైన ఇప్పుడు చర్చ జరుగుతూ ఉంది.